IPS AB Venkateswararao రాజకీయాల్లోకి వస్తున్నట్లు చేసిన ప్రకటన సామాన్యులకు కొత్తగా ఉండొచ్చు, కానీ రాజకీయాలు ఫుల్ ఫాలో అయ్యే వారికి మాత్రం కాదు. ఎందుకంటే వాళ్లకు తెలుసు ఆయన 2014లోనే రాజకీయాల్లోకి చేరిపోయారు. అసలు అదే సమస్య వైసీపీకి ఆ కారణంగానే ఈయనపై పగ. అందుకే ఆయన్ను వారు అధికారంలో ఉన్నాళ్లు వెంటాడి వేధించారు. యాక్చువల్గా ఆయన మంచి పోలీస్ అధికారిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన పనిచేసిన చోటల్లా అభినందనలే వచ్చాయి. కానీ 2014లో టీడీపీ వచ్చాక ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ అయ్యారు. అప్పటి నుంచే కథ మారింది. ఇంటెలిజెన్స్ అంటే రూలింగ్ పార్టీకి సేవ చేయడమే అన్నట్లుగా అందరికీ అలవాటైపోయింది. అదే పని ఈయన చేశారు. కాకపోతే డోస్ బాగా ఎక్కువైందని చెప్పాలి. డైరెక్ట్ గా టీడీపీ ప్రతినిధిలా పనిచేయడమే కాక వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీలోకి తెచ్చే బాధ్యతను నెత్తిన వేసుకుని మరీ పనిచేశారనేది ఆయనపై ఆరోపణ. ఆ ఎమ్మెల్యేల బలమేంటి, బలహీనతలేంటి లిస్ట్ అవుట్ చేసి వారికి టీడీపీలోకి రావడానికి ఆఫర్ ఇవ్వడం, ఒప్పుకోకపోతే నెగిటివ్ వ్యవహారాలు బయటకు తెచ్చి బ్లాక్మెయిల్ చేయడం లాంటివి చేశారని ప్రచారం జరిగింది. అలాగే 23 మందిని లాగేశారని అంటారు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సహజ ధోరణిలో పగబట్టి మరీ ఏవీబీకి పోస్టింగ్ లేకుండా పక్కన కూర్చోబెట్టడమే కాక కేసులు కూడా పెట్టారు. కానీ అవేమీ ప్రూవ్ కాలేదు. ఎన్నికల ముందు ఆయన ఫోన్ ట్యాపింగ్ చేయించారని, దానికోసం పరికరాలు కొన్నారని ఆరోపణలొచ్చాయి. అవన్నీ వైసీపీ పాలనలో కూడా తేల్చలేకపోయారు. అది వేరే విషయం. ఏమైనా ఏవీబీ పూర్తిస్థాయి కార్యకర్తగా టీడీపీకి పనిచేశారనేది ప్రధానమైన ఆరోపణ. అలా ఆయన 2014 నుంచే రాజకీయాల్లోకి వచ్చేశారు. ఇక ఇప్పుడు కొత్తగా వచ్చేదేముందంటున్నారు కొందరు. ఆయన అప్పుడు అలా చేయడం డ్యూటీ అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే రూలింగ్ పార్టీ అధినేతలు ఏం చెబితే అది చేయాల్సిందేగా అని కూడా అనుకోవచ్చు. కానీ సిన్సియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఎవరూ అలా చేయరు. కానీ చాలా మంది అలాగే చేస్తున్నారు. తెలంగాణలో కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఐపీఎస్లు ఎలా ఇన్వాల్వ్ అయ్యారో ఆరోపణలు చూస్తూనే ఉన్నాం. ఇంటెలిజెన్స్ చీఫ్ గా ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రభుత్వాధినేతలకు తెలియజేయడం, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయో ఆరా తీసి ముందే చెప్పడం లాంటివి చేయకుండా కేవలం రాజకీయంగా మాత్రమే సర్వీస్ అందిస్తే ఇలాంటి పరిణామాలే జరుగుతాయి. ఏమైనా ఏవీబీ లాంటి సీనియర్ ఐపీఎస్ అధికారి రాజకీయాల్లో సరిగా పనిచేస్తే ప్రజలకు చాలా మేలు చేయొచ్చు. ఎందుకంటే అందరి రాజకీయ నాయకుల లూప్ హోల్స్ అన్నీ ఆయనకే బాగా తెలుసు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.